బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఓకే, వీడియోస్ అయితే చూస్తున్నారా అండి? ప్లీజ్ చూడండి, సపోర్ట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. ఇంకా మనకి అంట్లు వచ్చేసరికి తోమడం ఒక ఎత్తు అయితే వాటిని మళ్ళీ సర్దడం ఒక ఎత్తు అండి. నిజంగా అయితే పొద్దున్న ఒక స్టాండర్డు, సాయంత్రం ఒక స్టాండర్డ్ అంట్లు అవుతాయి. ఒక్క పూట మనం బద్దకిచ్చాము అంటే కనుక అమ్మో మామూలుగా అవ్వవండి అంట్లు అన్నవి. అంట్లనే కాదు, బట్టలు కూడా బీభత్సంగా అవుతాయండి. అలాగే అందుకని ఓపిక ఉన్నా లేకపోయినా సరే మనం ఎప్పుడూ కూడా పని అన్నది పెండింగ్ పెట్టుకోకుండా కంప్లీట్ చేసుకోవడం మంచిదండి. ఇంకా నేనైతే కనుక అంట్లయితే కనుక తోమేశాను. మార్నింగ్ తోమేసినా కూడా మళ్ళీ మార్నింగు స్నాక్స్లు, లంచ్ బాక్సులు ఇవన్నీ కట్టగా మళ్ళీ టిఫిన్లు ఇవన్నీ ప్రిపేర్ చేయంగా మళ్ళీ కూడా మనం తోమితే మళ్ళీ ఎన్ని వస్తాయో అండి. తోముతూనే ఉండాలి, వస్తూనే ఉంటాయి అవి. మటుకు మనకి మటుకు రెస్ట్ అంటూ ఉండదండి. కాసేపు కాసేపు అలా నడుము వాల్చాలన్నా కూడా వాల్చలేము. ఇదిగోండి చూస్తున్నారు కదండి, నేనైతే కనుక ఇక్కడ అంట్లయితే కనుక అన్నీ సర్దేస్తున్నాను. ఇంకా ఇక్కడ మాక ఇక్కడ స్టాండ్ అంటే మేము ఈ ఇంట్లోకి వచ్చి వన్ ఇయర్ అయ్యిందండి. ఇంకా మేము స్టాండ్ అయితే తీసుకోలేదు. అందుకని ఇంకా అంట్లన్నీ కూడా మేము ఇక్కడే చక్కగా అలమారిలోనే పేపర్లు వేసి అక్కడే సర్దుకుంటాము. ఇంకా నేనైతే కనుక ఇదిగోండి ఇక్కడైతే స్టార్ట్ చేశాను అంట్లు సర్దడం అన్నది. ఇదిగోండి సర్దడం, తోమడం ఒక ఎత్తు అయితే సర్దడం ఒక ఎత్తు అండి అంట్లు అన్నది. చూస్తున్నారు కదండి, మనకి అమ్మో మామూలుగా ఉండవండి అంట్లన్నవి. మీకు డిస్టర్బెన్స్గా ఉంది అంటే అది నా ప్రాబ్లం కాదండి. అక్కడ బయట మాకు ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ మాకు కిచెన్ రూమ్ దగ్గర నుంచి ఆ రూమ్ బయటకు వస్తే రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్డు దగ్గర అయితే కనుక ఇంకా ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంటుంది. అందుకని అయితే ఇంకా ఆ సౌండ్లు వినబడతాయి, ఉల్లిపాయల వాళ్ళ సౌండ్, ఉల్లిపాయల బండి సౌండ్లు. ఇంకా అందుకని ఇంకా వస్తుంది. అయితే కనుక ఏమీ చేయలేనండి దానికైతే కనుక. ప్లీజ్ మీరే మీరే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఎందుకు అంటే ఇంకా సౌండ్లు వస్తుంటే నా వాయిస్ మీకు వినబడకపోవచ్చు. ఓకేనండి, ఇంకా మీరే కొంచెం సపోర్ట్ చేసుకుంటారు, అడ్జస్ట్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా నేనైతే కనుక సామాన్లు అయితే సర్దేస్తున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు ఇవి సర్దితేనే మళ్ళీ నాకు సెకండ్ ట్రిప్ మళ్ళీ నాకు స్టాండ్ అవసరం అవుతుంది కదా. మళ్ళీ సెకండ్ ట్రిప్ తోమితే మళ్ళీ వస్తూనే ఉంటాయి కదా ఫ్రెండ్స్ అంట్లు అన్నవి.
అందుకని ఇంకా స్టాండ్ అయితే నేను సర్దేస్తున్నాను. ఇంకా స్టాండ్లో సామాన్లన్నీ కూడా ఏముంది ఫ్రెండ్స్, పిల్లలు కూడా ఇంకా చీటికి మాటికి గ్లాసులు వేసేస్తూ ఉంటారు కదండి. అలాగే ఇవైతే తోమేస్తున్నాను, తోమేస్తాను. ఒక రౌండ్ అయిపోయింది. అంటే నైట్ పడుకునేటప్పుడే తోమేస్తాను ఫ్రెండ్స్ అన్నీ కూడా. కానీ మార్నింగ్ మళ్ళీ టీల దగ్గర నుంచి, టిఫిన్ల దగ్గర నుంచి, మళ్ళీ క్యారేజీలు, మళ్ళీ అవి వండిన తర్వాత మళ్ళీ అవి ఇంకో వేరే గిన్నెల్లో, చిన్న చిన్న గిన్నెల్లో పెట్టేసుకొని మళ్ళీ మనము సర్దేసుకొని మళ్ళీ పెట్టేసుకునేసరికి మళ్ళీ గిన్నెలు మోపడవుతాయి. మళ్ళీ ఇంకో రౌండ్ ఉంది ఫ్రెండ్స్ నాకైతే కనుక, ఇంకా అది కూడా కంప్లీట్ చేసేసుకోవాలి ఇంకా నేనైతే కనుక. అందుకనైతే కనుక ఇప్పుడైతే అంట్లన్నవి ఇదిగోండి ఫ్రెండ్స్ సర్దేస్తున్నాను, ఇంకా అయిపోయినాయి. స్టాండ్ అయితే త్వరలో తీసుకోవాలి. స్టాండ్ తీసుకుంటే నాకు ఈ ప్లేట్లు కంచాలు పెట్టడానికైతే ఈజీగా ఉంటుంది. తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే తీసుకోలేదు స్టాండ్లు గోడకి ఫిట్ చేసేది. ఈ ఇంట్లోకి వచ్చి వన్ ఇయర్ అయింది, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి కొనాల్సినవి, అందుకని ఇంకైతే నేను తీసుకోలేదు. ఇదిగోండి ఇవన్నీ అయితే దేవుడికి సంబంధించినవండి. ఇవన్నీ దేవుడి కావాల్సిన సామాన్లన్నీ ఈ బుట్టలో అయితే తోమేసి వేసేస్తాను. ఇందులో అయితే అన్నీ దేవుడివి. అవైతే ఇదిగోండి ఈ మూలైతే పెట్టేశాను దేవుడివి అయితే. ఇంకా వచ్చేసరికి స్టాండ్లో అయితే కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. సెకండ్ రౌండ్ అనేది మళ్ళీ వస్తుంది. సెకండ్ రౌండ్ వచ్చినప్పుడు మళ్ళీ అవి తోముకుంటే ఈ స్టాండ్ ఫిలప్ అయిపోతుంది మళ్ళీ. ఇంకా గ్లాసులు అయితే కనుక ఇక్కడ పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. గ్లాసులు వచ్చేసరికి కింద పెడితే మా బొడ్డోడు అయితే మొత్తం తీసి షింక్లో వేసేస్తాడు వాడు. అందుకని ఇంకా గ్లాసులు అయితే ఇక్కడ బోర్లు ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇంకా స్పూన్స్ వచ్చేసరికి నేను ఇందులో అయితే పెట్టాను. ఇది ఎందుకో నాకు దేవుడిది కదా, పడే బుద్ధి కాలేదు అయ్యప్ప స్వామిది, అందుకని ఇంకా ఇదైతే స్పూన్స్కి అయితే పెట్టేశాను. ఇంకా ఇదిగోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, bye bye అండి.